లోపల ఓనర్ గారు అయినా మిల్లు ఓనరు. ఈ సరుకు వచ్చింది ఎంతగా ట్రాలీ మీద అలా బిగించి కడుతున్నారు చూస్తున్నారు కదా. ఇగో వీళ్ళు అక్కడ కట్టరాలు వీళ్ళు మొత్తం ఓన్లీ ఓనర్ గారు పటేల్ జిగ్నేష్ గారు అంటే ఇదే అంబికా స్వామి ఈయన ఓనరు. ఈయన సరే చూడుతున్నా ఎలా చూడు. ఇగో ఈయన నా సపోర్టు. ఇగో ఇలా తాళి మీద అయితే బిగించి పెద్ద పెద్ద కటింగ్ వస్తారు దాని మించి. అయ్యో కట్టరు నవ్వుతున్నాడు. అడిగాడు అడిగో అడిగో వీడు ఉడు ముఖంగాడు చూస్తున్నారు కదా మా కట్టర్ గారు అలా కోస్తారు ఇక్కడ. పోయి ఇగో అడిగో అలా టచ్ చేసి అలా వెళ్తుంది. మామిడి తొత్తరు రమేష్ జక్కల రమేష్ జక్కల రమేష్ కట్టర్ గారు ఈయన పెద్ద మిషన్ ఇది. మా డాడీ ఆరు గంటల కట్టరు. మా డాడీ ఇలా వస్తుంది. అలా సన్నగా తెచ్చుకుంటా తెచ్చుకుంటా బా రాదు రానండి. వెళ్ళ వెళ్ళ ఓకే దోస్తా మనం అయితేనే ఇది వచ్చింది. ఇప్పుడు పారు కొడుతున్నారు పైది అలాగా ఆ విధంగా తిట్టుకుంటూ వస్తుంది లాస్ట్కి. ఈ పట్టాలంతా నడిచి వస్తుంది బండి అయితేనే. ఫస్ట్ నేను చేసేది ఇదే పని. ఈ పని అయ్యాక తర్వాత లారీ ఫీల్డ్ చేస్తా మళ్ళీ ఇది ఇది కాక మళ్ళీ రిక్షా దొక్కుండేవాడిని. ఆ విధంగా పైకి వచ్చిన నేను. ఇక్కడ ఇలా లాగుతారు గేరు. ఓకే బ్రో, ఇంకా అయితే చూపిందాం. అయితే చాలా చాలా కష్టాలు పడేవాళ్ళము. ఇది హైవే రోడ్డు, హై రోడ్డు పక్కన ఇది ఇవన్నీ ఇక్కడ చూస్తారు కదా, ఆ బ్యాచ్ లోడ్ చేస్తున్నారు. అదో కంపెనీ, ఇది ఒకటి మొత్తం ఇదంతా.
కొత్త కొత్త బలి చూపించాలా?
ఇదిగో ఈ మా డ్రైవరు, మా ట్రాక్టర్ డ్రైవరు ఈయన అక్కడి నుంచి విలేజ్ నుంచి చేసుకొస్తారు. అన్లోడ్ చేసి ఈ టైంకి లోడ్కి వెళ్తే వెళ్తారు ఈ బండి. మళ్ళీ రేపు మార్నింగ్ తెల్లవారుజామున వస్తారు. ఓకే బ్రో, చూడండి. ఇక ఆ డ్రింకుల కంపెనీది అదో కంపెనీ ఇదంతా. ఓకే బ్రో, ఇది ఒక కంపెనీ ఇదంతా కటింగ్ అయింది, పీసులు అలా ఉంటాయి బ్రో. మన వినాయక టీ స్టాల్ కుర్రోళ్ళందరూ అయితే ఇక్కడ తాగుతారు ఫ్రెండ్స్ మొత్తం అందరూ. మన హైదరాబాద్కి అయితే ఫేమస్ ఇదే. హ్యాపీగా ఉంటుంది, టీ చాలా బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది. హాయ్ బ్రో, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ తమ్మురాజాని. మన ఛానల్ నేమ్ వచ్చి Y T R Thambiraju truck vlogs. Okay, మీరైతే అందరూ లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్కొక్క బెల్లకాన్ని నొక్కండి, పక్కన ఈ మార్కు నొక్కండి. ఓకేనా బ్రో? మీరైతే ఇందులో సంశయం అవసరం లేదు, చెయ్యాలా చేసి తీరాలా. ఎందుకంటే ఈ వీడియో చేయడం కారణం ఏంటంటే, మన వేరే చేసే కుర్రాడు ఒకడు ఉన్నారు, ఒక పిల్ల పిల్లోడే, పెద్ద వయసు ఏం కాదు, నా కొడుకు వయసు ఉంటా చిన్న, ఇంకా మా కొడుకు కంటే చిన్న ఉంటాడు. మనోడు మొత్తం నాకు ప్రూఫ్ చూపించా, అన్నా ఇగో ఇలా ఇలా ఇట్ట ఇట్ట అంటున్నారు చెప్పి. వాళ్ళకి నేను చేసుకుంటే వాళ్ళకి అంత భయం ఎంత పెట్టుకున్నారు, అంత తలకాయలు ఎంత పెట్టుకున్నారు, అంత భయం ఎంత పుడుతుంది వాళ్ళకి. వాళ్ళ మీద నేను ఏమైనా బ్యాడ్గా చెప్పానా, లేకపోతే నేను ఏమైనా బ్యాడ్గా పెడుతున్నానా పలానాదని, లేకపోతే పలానా చేయమని? నేను ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానని చెప్పేది కూడా మన మహేష్ తమ్ముడి కోసం. మన అనుకున్న వాళ్ళే మనల్ని తంతారని సత్రం ఉంది. నేను ఈ స్థాయిలో ఉండడం మహేష్, కానీ మన ప్రజలకు తెలిసేది, పబ్లిక్లో పడ్డది తెలిసింది తమ్మిరాజు అన్నవాడు ఒక మహేష్ తమ్ముడి వల్ల. మనకేమి లేదు. అయితే పిల్లగోడికంట అందరం అన్న ఎడిటింగ్ ఎవరు చేస్తున్నారు, తమ్మిరాజు ఎంత ఎత్తున్నాడో నీకు, ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారంట. అంత అడగవలసిన అవసరం ఉంది? డైరెక్ట్గా నా నెంబర్ చెప్తున్నా పెట్టుకోమను. నా number nine three nine double eight three triple seven one. ఎవరన్నా గుమ్ము ఉంటే ఎవరికైనా అంత బడి భయపడిపోయే అంత సినిమా ఉన్నప్పుడు ఎందుకు వాళ్ళకి ఫోన్ చేయడం, డైరెక్ట్గా నాకు ఫోన్ చేశానా ఇలాగా అని చెప్పి నాతో మాట్లాడమని నేను చెప్తాను దానికి సమాధానం, దానికి ఏంటన్నది. ఎందుకంటే తమ్మిరాజు అన్నవాడు ఒకడు ఫేక్గా పెట్టడు, ఏదిని తీసిన తీసినట్టుగానే యూట్యూబ్లో అప్లోడింగ్ చేస్తారు. కట్ చేసి చేసి మాట మార్చి అక్కడ బిట్టు తీసి ఇక్కడ, ఇక్కడ బిట్టు తీసి అక్కడ జాయింట్లు వేసుకొని ఎమోషన్ చూపించి అన్న క్యాండిడేట్ కాదు. మనం రియల్గా చేస్తాం, రియల్గానే చేస్తాం. ఓకేనా బ్రో? ఎందుకంటే ఎప్పుడు ఒక మనిషి ఎదుగవడమైనా ఒక రాయి వేయాలని అనుకోకూడదు. తన బాగోవాలా మనం బాగోవాలనుకుంటున్నాం. ఎంతోమంది ఎంతమంది నాకు ఫోన్ చేసి, అన్న మహేష్ అని మూడో బండి తెచ్చాడు కదన్నా, అన్న మహేష్ అని రెండో బండి తెచ్చాడు కదన్నా, వెళ్ళొచ్చు కదన్నా అన్నారు. నేను ఒకటే మాట, తమ్ముడు ఒక్కసారి నేను మానేస్తే మళ్ళీ రెండోసారి నేను వెళ్ళను, ఏమంటారు కదా కూడా నేను వెళ్ళను అని చెప్పాను.
ఎందుకన్నారు? మహేష్ తమ్ముడికి నాకు సెట్ అయింది. ఆ ఎమోషన్ రావాలంటే ఇంకో తరం ఎత్తాల, ఇంకో జన్మ ఎత్తాల, ఇంకో టాలెంట్ రావాలా. ఎన్ని మార్పులు చేసినా ఎన్ని చేర్పులు చేసినా మాట విధానాన్ని బట్టి ఉంటుంది. అమ్మ అన్నది ఆనోరే, ఏమిరా అన్నది ఆనోరే. మన మాట తీరుని బట్టే ఎదటోళ్ళు ఎమోషన్ అవుతారు. ఓకే, మాట ఒకటి పని ఒకటి చేసేవాడిని అయితే మనం కాదు. ఓకేనా బ్రో? ఎందుకంటే కొద్దిగా కొద్దిగా సరే మానవత్వం ఉన్న మనిషి జనం ఎత్తి కొంచెమైనా సరే సరే ఎదటోడు ఎదగాల, వాడు మనంతటోడు అవ్వాలా, ఎదటోడిని బాధ పెట్టి మనం ఇలా పైకి వెళ్ళాలా అన్నది అనుకోదు. ఓకే బ్రో, ఎప్పుడు నవ్వుతూనే ఉండాలా, నవ్వగలగానే ఉండాలా. ఓకేనా బ్రో? మనమైతే డైరెక్ట్ కలిసే మాట్లాడదాం, కలిసే నేను ప్రూఫ్ చూపిస్తా, చూపించిన దాంట్లో ప్రతిదీ నా దగ్గర ఉంది. ఏదైనా ఒకరు బదిలీ చేయాలన్నా ప్రూఫ్ నా దగ్గర ఉంది. కానీ మనం పెట్టామని చెప్పి వాళ్ళు బదిలీ అవ్వకూడదు. అది ఎందుకంటే చి మనమేనా అనుకుంటే అనుకుని బ్యాడ్గా మనం ఛానల్ గురించి ఏమంటే చేసుకుని, నాకు ఛానల్ ఉంటేనే కూడి తింటున్నానా, ఛానల్ లేకపోతే కూడి తినడం మానేస్తున్నానా? అందరూ పెట్టు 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 తమ్మురయ్యన్నా నువ్వు పెట్టుకున్నా, తమ్మురయ్యన్నా నువ్వు పెట్టుకో ఛానల్ అంటే నాకేమైనా అవి ఏంటయ్యి అవి రిట్టింగ్లు నాకు వచ్చా, లేకపోతే అక్కడ ఏమి ఇవ్వాలన్నా వచ్చా? మనకు అవన్నీ రాక ఏదో ఒక్కరోడికి ఆ పిల్లగాడికి నేను నెలకు ఒక ఐదు వేల రూపాయలు ఇస్తాను రా నాయనా, కొద్దిగా ఇలా చేసి పెట్టు చెప్పన్నాను. సరే అన్న చేసి పెడతాలే దానికి ఏముంది అని చేస్తున్నాడు. ఆ పిల్ల కూడా ఫోన్ చేసి తమ్మరాజు అన్నయ్య ఏటది అంటారు, మెయిల్ ఐడి నెంబర్ చెప్పు, ఆ ఐడియా నాకు నీకు ఇయ్యి, నీకు ఫోన్ కొనిస్తా, నీకు ముప్పై వేలు ఇస్తా, నీకు ఇరవై వేలు ఇస్తా, నీకు యాభై వేలు ఇస్తా, ఆ లింక్ నాకు ఇయ్యి, ఎన్ని నాకు చెప్పి షేర్ చెయ్యి, నీకు ఏమైనా చేస్తాను. చేతగాని మాటలు అయ్యి నన్ను అడగమని డైరెక్ట్గా నేను చెప్తా సమాధానం. ఆ పిల్లని అడగడం ఎందుకు? ఒక్క ఒక అమ్మకి ఒక అబ్బకి పుట్టినాడు కాబట్టి ఆ పిల్లడు మొత్తం ప్రూఫ్ నాకు చూపించాడు. అన్నా నేను చెప్తే నువ్వు నమ్మవు కదా, ఇక నువ్వు ఆలకించు అన్న ప్రూఫ్ నాకు పెట్టిండు. అది ఎవరు ఆఫీసు, వా ఎవరో వాయిసు, ఎవరు మనిషి, ఎవరు అన్నది మొత్తం నాకు తెలుసు. నా మేము పెడుతున్నారే వాళ్ళని రిపోర్ట్ కొట్టాలంటే తలకిందలు పడాల. మళ్ళీ నన్ను అన్నా సారీ అయిందన్నా, తప్పు అయిపోయిందన్నా అని. నేను ఏమన్నా వాళ్ళ మమ్మీల కోసం లేకపోతే వాళ్ళ సిస్టర్ కోసం నేను ఏమైనా ఎత్తుతున్నానా చెప్పమని? నేను ఏమైనా ఆపదలు ఉంటే ఏమైనా పది రూపాయలు సాయం చేశారా?
చెప్పను ఎవరినన్నా బ్యాడ్గా పెట్టినాను. అంతా ఒక వాళ్ళు డ్రగ్స్ బ్యాచ్, ఎదటోడు పది రూపాయలు ఎత్తే తాగి తిని పరిస్థితిలో వాళ్ళు, ఆ టైప్లో ఉన్నవాళ్ళు అనమాట. మాటలు పెట్టడం కాదు, అయ్యో మనకి కూడా ఒక అమ్మ ఉంది కదా, వాళ్ళమ్మ మా అమ్మ కదా, వాళ్ళక్క మా అక్కే కదా, వాళ్ళ చెల్లి మా చెల్లే కదా అన్న మానవత ఉండాలి ఒక మనిషి జనం ఎత్తిన వాళ్ళకి. అంతేగాని దడి దాటిన తర్వాత తడ, తడ దాటిన తర్వాత దడి అన్న మాటలు ఉండకూడదు. నేను చేయాలనుకుంటే ఏమైనా చేయగలను. ఎదటోని బదిలీ చేయాలంటే పది నిమిషాలు పట్టదు నాకు. నా దగ్గర చాలా ప్రూఫ్స్ ఉన్నాయి, చాలామంది ఉన్నాయి నేను చేయాలనుకుంటే. ఓకే, అయితే ఒకటి ఎవరినైతే ఇబ్బంది పెట్టకూడదు. సామిల్లో చేసేవాడిని ఇదంతా ఇదంతా సామిల్లో చేసేవాడిని వర్క్. ఓకేనా బ్రో? చూడండి మొత్తం రౌండ్ చాలా పెద్దగా ఉంటుంది. స్థాయి హస్తకతో చూడరా బాయ్, సాయి తాగితేనే మజా. ఓకే బ్రో, మీరైతే ఈ ఈ రక్షణలో ఎలా ఉన్నారో చెప్పండి, ఈ యాక్షన్లోను. ఏదైనా చాయ్ చాయే తాగాల, తాగి ఊగాల, జోగాల జోగి ఊగాల. చూడరండిరా, ఆట ఆడండి, పాట చూడండి. యమహాన్ని యమ యమాందం సెలరేగింది వెడపిడాట, మాటల్లో ఉన్న దేవేళ నీకంటే నాదేజ్లారే లలలల్లి లలలలలన. అయి బ్రో, మన ఫోన్ అయితే కాకినాడ అల్లడికి వచ్చాక చేతిలో పట్టుకొని నేను పార్టీ కాడ కాగితాలు పట్టుకొని వెళ్తుంటే ఇల్లు వచ్చేసా. వచ్చి పేపర్లో ఉదయం అవద్దమ్మా, అప్పుడైతే అవదో, టైం పావుతక్కువ ఎనిమిది అవుతుంది కదా, ఉదయం వద్దు, గేటు బయటే పెట్టుకోవాలి, లోపల ఎట్నాకైతే పర్మిషన్ లేదు అని పార్టీ చెప్పాడు. సరే దోమలు ఉన్నాయి బండిలో చెప్పి రోడ్డు మీదనే జనం నడుస్తున్నారు.
పక్కన గొడవలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఇంకా బండ్లు పక్కన బండి ఉంది, చాలామంది ఉన్నారు. కాకపోతే లెఫ్ట్ సైడ్ దోమలు కొడుతున్నాను, నేను రైట్ సైడ్ కాపీ బండి, లెఫ్ట్ సైడ్ రోడ్డు మీద వారం నుంచుని టాటూస్ పెడుతున్నా. ముగ్గురు వ్యక్తులు వచ్చి చేతిలో ఫోన్ లాక్కొని పోయారు. నేను పరిగెడతాకి అవకాశం లేదు, ఎందుకంటే టవల్ కట్టుకున్నాను, అప్పుడు షార్ట్ వేసుకోలేదు. ఇంకా మన ఆంధ్రప్రదేశ్లో ఇంత ఇలాంటి నీచుకులు ఇంకా బతుకుతున్నారా, ఇంకా ఉన్నారా అంటే ఫోన్ పోయిందని కదా బాధ. డేటా ఉంటుంది, వాడు ఏ పరిస్థితుల్లో ఉంటారు, వాడు ఏ కష్టాల్లో ఉంటారు. లారీ డ్రైవర్ అంటే ఓ పార్టీ ఫోన్ చేయమంటారు, ఈ రైస్ బాగోలేదంటారు, లేదంటే క్వాలిటీ బాగోలేదంటారు, సంచి ఇలాగుంది, అది మార్క్ వచ్చింది, డిమాండ్ వచ్చింది, ఇలా చెప్తారు. ఇవన్నిటికి ఒక పార్టీ ఫోన్ చేయాలంటే ఫోన్ చేతిలో లేకపోతే ఎవరిని అడుగుతాము, నెంబర్లు ఎలా వస్తాయి ఏంటి, చాలా ఇబ్బందులు పడ్డాం. సరేని వేరే ఫోన్ తీసుకొని మా ఓనర్ గారికి అయితే నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఫోన్ పట్టుకెళ్ళిపోయింది ఇలా చేతిలో లాక్కుని మన బండి దగ్గర, మరి చేతిలో పట్టుకున్నారా అని అడిగారు. మరి చేతిలో పట్టుకోకపోతే మరి ఇంకెక్కడ పెడతామండి. సరే సరే ఏమన్నా మీకు ఏమైనా తెలుసా వాటి గురించి, ఫోన్ నేను ట్రాక్ చేసి చూస్తాను మీరు చెప్పన్నారు. రాజు అవట్లేదని మళ్ళీ వెంటనే మార్నింగ్ అయితే కాల్ చేసి నేను ట్రాక్ చేసి చూశాను, అవ్వట్లేదు అన్నారు. సరే ఏం చేద్దాం ఏంటి ఆలోచించుకున్నాను. వచ్చాం నాలుగు గంటలకల్లా ఆల్రెడీ అయిపోయింది. డబ్బులు లేకపోతే నేను వేరే ఫోన్తో చెప్తే సరే పక్కనే కదా యూనియన్ ఆఫీస్కి రా, నువ్వు బండి సీరియల్ కూడా వేయించుకున్నట్టు ఉంటుంది, సీరియల్ వేయించుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి ఒక ఆటో పెట్టుకుని బండి పని షెడ్లో చేయించేద్దాం, నువ్వైతే వచ్చే టైర్లు తిప్పుదాం అని చెప్పంటే నేను టైర్లు కొట్టుకాడికి వెళ్ళి బండి పక్కన పెట్టి టైర్లు అయితే ఊడదీయడం జరిగింది. వేసేమో అటు ఇటు అటు లోన బయటలో వేసాం. తప్పులు ఉన్న కాడికి వాళ్ళు దగ్గరే అన్నారు, వీళ్ళు వాళ్ళు కూడా రెండు పోతే రెండు కొత్త వీళ్ళు వాళ్ళు వేసాము, అయిపోయింది. ఎకంటే కూడా రాసాం, అప్ చెప్పేసాం, వచ్చాము. కాకపోతే అవతల వ్యక్తి ఏ ఇబ్బందుల్లో ఉన్నారన్నది ఒకటి తెలుసుకోండి. దొంగ ఒక కాకినాడలో పేటిఎం బ్యాచ్, అది ఒకరు కాదంట, ఇది ఒక బ్యాచ్ అంట. వీళ్ళు అంటే ఎంత ఫ్రాడ్గా బతుకుతున్నారో చూడు. తల్లిదండ్రులు ఇలుగు తీసి వెనకాల అన్నదమ్ములు పరువు పోయి వాళ్ళ కుటుంబాల రోడ్డు మీద పరువు తీసుకునే బతుకు బతుకుతున్నారు. అదే ఒక ఫోన్ పోతే నేను ఎంత ఎమోషనల్గా తిడతాను అంటే చెప్తున్నాను, వాళ్ళందరినీ తిడతా, ఇంట్లో వాళ్ళని ఖచ్చితంగా తిడతా. తిట్టినంత మాత్రంలో మనకు ఫోన్ వచ్చింది కదా, మనం తిట్టలేము, మనం తిట్టకూడదు కూడా. చెప్పు ఇంకెలాంటి అదవులు ఉన్నారా? సరే అయిపోయింది. అక్కడ ఏ రాయి ఉంటుంది, లేకపోతే ఏదో ఉంటుంది, ఇచ్చి కుట్టేస్తే ఏమైపోతారు?
వాకింగ్ చేసే వాళ్ళు కూడా ఫోన్లు పోతున్నాయంట. లారీ యూనియన్స్లో ఓనర్స్ కూడా బెదిరించి ఫోన్లు పెట్టుకుపోతున్నారంట. మరి ఇంకా ఈ సొసైటీ ఇంకా మన ఆంధ్రాలో ఎప్పుడు మారుతుందో ఏమైద్దో తెలియదు, ఇంత దారుణంగానే. నేను కోరుకోవాల్సింది అయితే మన ప్రభుత్వమే ఒక్కసారి ఒక్క లారీ డ్రైవర్ అన్ని కష్టాలు పడుతున్నారు అనేది ఒక్కసారి మీ అందరి పేరు పేరుని దండలు ఎట్టి కోరుకున్నాను. అలాగే నాది పాయకరావుపేట నియోజకవర్గం లింగాల కాలనీ దగ్గర. అనిత మేడం, నా మనుషులందరూ నీ దగ్గరే ఉంటారు. మా కేరి బావని, తాటిపాక లవరాజావని, ఎవరైనా నా మనుషులందరూ నీ దగ్గరే ఉంటారు మేడం. ఒక్కసారి ఇలాంటి జరగకుండా కాకినాడ నియోజకవర్గమైన ఒక్కసారి దృష్టి పెట్టండి. దృష్టి చూపించారనుకో మన అంటే ఇంకో రకం కాదు మేడం గారు, మన పవర్ ఏంటన్నది అవతల తట్టుకోవాలి. ఆ టైప్లో రేంజ్ ఉండాలి మనది. ఓకేనా మేడం గారు? మనం మన రేంజ్ ఏంటన్నది ఒకసారి చూపించండి. చూపించనే అవతల తెలుస్తుంది, ఆహా ఇలా ఉంటుందా వీళ్ళతో పట్టుకుంటేనే అన్న టైప్లో ఇన్వర్సింగ్ వస్తుంది మేడం గారు. ఓకేనా? నేను కోరుకుంటుంది అదే మంచి. అలాగే ఎక్కడైనా ఒక్కసారి చిన్న పోలీసులు కొంచెం పవర్ ఇచ్చారనుకో, వాళ్ళకి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎంతమంది కంప్లైంట్లు పెట్టారంట. మేమేం చేయమండి, ఎంతమందికైనా మనిషి మనిషికి బండి బండికి కాపలా కాయగలుగుతానే. వాళ్ళైతే మాత్రం ఏం చేస్తారు, వాళ్ళ డ్యూటీ అయితే వాళ్ళు చేస్తారు, చేసేది ఏమీ లేదు. ఎక్కడెక్కడో ఎవరెవరో వస్తుంటారు, పెడుతుంటారు, ఎంతమందికైనా చేస్తారు. ఒక ఫోనా రెండు ఫోన్లా రోజుకొచ్చి ఐదు ఆరు వందల ఫోన్లు పోతాయండి కాకినాడ. అందరికీ ఎక్కడైనా రెస్పెక్ట్ అవుతారు. వాళ్ళు తప్పు పడతలేదు డిపార్ట్మెంట్ని, కాకపోతే కొంచెం దృష్టి పెట్టి ఒక అమాయకంగా ఉన్న వాళ్ళకి ఒక ఫోన్ ఇచ్చి ఎదురు నిలబెట్టి అటు ఇటు పది మంది అక్కడెక్కడ తిరగకుండా మామూలు సివిల్ డ్రెస్సుల్లో యూనిఫామ్లో కాకుండా పక్కన పెట్టి కాసు ఉంటే సూటి మీద ముగ్గురు వస్తున్నారు, బైక్ మీద ముగ్గురు వస్తున్నారు. ఇంకా వాళ్ళు ఎటు తప్పించుకోలేరు, ఎటు పరిగెట్టడానికి లేదు అక్కడ. పట్టుకోవచ్చు వాళ్ళని, ఒక విధంగా క్లాస్ పీకచ్చు, ఒక టార్గెట్గా నొక్కచ్చు, వాళ్ళనైతే ఎక్కడ పెట్టింది అక్కడే పెట్టచ్చు. నేను కోరుకున్నది అయితే అదే, కాకినాడ డిపార్ట్మెంట్ పోలీసు వారు డిపార్ట్మెంట్ వారిని, ఇటు హోమ్ మినిస్టర్ మా అనిత మేడం గారిని. ఓకేనా మేడం గారు? Okay, bye bye. Hi friends, నేను మీ తమ్మిరాజాని, వైటిఆర్ తమ్మిరాజు Truck locks. Okay, ఈరోజు అయితే మనం కొంచెం సరదా సరదాగా ఉన్నాం. ఓకే, ఒక డాన్స్ చేసుకుందాం మా పాప బర్త్డే ప్రకారంగా. ఇది ఈ రూమ్ వచ్చి మా మేనాడిది సర్వీస్ పాయింట్ సూర్య అని కుర్రాడిది. మా మేనాడు మా పెద్ద గారు అబ్బాయి ఈ సర్వీస్ పాయింట్ ఈ రూమును. వాడైతే అరుణాచల్ గుడికి వెళ్ళాడు, ఒక పది రోజుల దాకా రాడంట. పది రోజులు కూడా మనం ఈ రూమ్లో అయితే ఎంజాయ్మెంట్ చేద్దాం. Okay bro, okay. బంగారు కోడి పెట్ట వచ్చినమ్మ ఏ పప్ప ఏ పప్ప ఏ పాప చింగారు చీర గట్టు చూసుకుంది ఏ పప్ప ఏ పప్ప ఏ పాప టిక్ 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 సార్ టాక్ tick tick sir చింగారు చీర గట్టు చూసుకుంది ఏ పప్ప ఏ పప్ప జంచాప్ అంగిలి వలదట్టు అందాలక్కున్నది.
ఉమ్.
Hands up, bye bye. Hi bro, మన ఐఫోన్ వచ్చింది. ఓకే, ఇది మన ఐఫోను. మస్తు మస్తు లాగుతుంది కన్నే పిల్లో, జారిపోయి ఉన్నదేది కెమెరా కాల్టిరో, చూడాలని సూపర్ ఇది ఆడాలని కేసమే, ఆట కావాలా ఆ పాట కావాలి, అందమైన రేసు గుర్రం ఇదేనంటాది, ముద్దు మురుప కోవా నువ్వే బస్ ఎక్కుంటే సూపేనిది చూడాలని అనుకుంటేనే. వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి పక్కన బెల్ కొట్టి వైటీఆర్ తమ్మిరాజు ట్రక్ లాక్ అని ఒకసారి లైక్ సరదాగా వేసుకోండి. నారాయణ అక్కడికి వస్తే నాకు క్లియర్గా కనపడుతుంది కదా.
ఆ,
మా మేనల్లుడు లేడే కదండి, మా మేనల్లుడు తిరుపతి మనం హెల్ప్ చేయాలి కదా. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే మా మేనల్లుడు సర్వీస్ పాయింట్ అన్న కదా, ఇదే బోర్డు వచ్చి ఇక అది రివర్స్లో ఉంది, లోపల ఉన్న మనం అయితేనే ఇదిగో పేరు వచ్చి అక్కడ. ఓకే, మనం అయితే ఖాళీగా ఉన్న టైంలో డ్యూటీ దిగిన టైంలో మా మేనల్లుడికి అయితే హెల్ప్ చేస్తుంటాను. ఏ బ్రో ఏమైంది నాజల్స్?
అయిపోయిందా? ఆ, ఏ
క్లీన్ చేస్తున్నాడు మనోడైతే డ్రైవరు.
దానికి ముందర.
ఓకే, మనం అయితే ఒకసారి కిందకి వెళ్ళి శుభ్రంగా కడుగుదాం. ఎక్కడెక్కడ ఉందో ఎంత ఆయిల్ పామి ఆయిల్ ఆయిల్ బ్రషింగ్ ఎంత తీయలేదు, ఇవన్నీ చూడు జస్ట్ పడేసాయి. ఇలాంటివన్నీ తీస్తేనే రేపు పొద్దున మనకి మార్కెట్లో ఫీచ్ అవుతాం. చూస్తున్నారు కదా, ఇదంతా మట్టి పడ్డదో. ఇది దమ్ము షర్ట్ బండి, ఇది ఫుల్ మట్టి ఉంది, మామూలుగా కాదు. ఇదంతా అంతా కాదు, ఇదంతా చూశారు కదా, ఇలా ఇదంతా మట్టి ఎక్కడిదక్కడే ఉంటుంది దమ్ము షర్ట్ బండికి. మనం అయితే అందరూ ఎక్కువ తీసుకుంటారు, మనం అయితే యాభై రూపాయలు తగ్గించి మనం సర్వీసింగ్ అయితే తీసుకుంటాం. మూడు యాభై నుంచి నాలుగు వందల వరకు ఉంటుంది మనకి ఆయిల్ సర్వీసింగ్కి. బయట అయితే ఐదు వందల యాభై ఆరు వందలు తీసుకుంటారు, మనకి అంత మించి ఎక్కువ తీసుకోము. తమ్ముడు ఇది ఊగుతుంది, బోల్ట్ లేదా చెయ్యి, అలా వదిలేకూడదు, షర్ట్ కదిలిపోద్ది. Okay bro.